తెల్లారిందిలే గండోయ కు మంచాలిం కది గండు కుక్కురుకు తెల్లారిందిలే గండు కుక్కరుకు మంచాలి కది గండు కుక్కరుకు చేరే టైం వచ్చింది చేరే టైం వచ్చింది దేశ సేవ కొరకు ప్రతి ఒక్కరూ ప్రాణార్పణ చేయాలోయి తెల్లారింది లేగండోయ్ కుకురుకు మంచాలింక దిగండోయ్ కుకురుకు తెల్లారింది లేగండోయ్ కుకురుకు ఇంటర్వ్యూలకు వెళ్ళే టైం వచ్చింది ఇంటర్వ్యూలకు వెళ్ళే టైం వచ్చింది జాబు కొట్టేసి మీ అమ్మకు హార్ట్ ఆపరేషన్ చేయించండి తెల్లారింది లేగండోయ్ కురు